Hello friends, good morning. బాగున్నారండి? మేము కూడా చాలా బాగున్నాం. యాక్చువల్లీ ఇది గుడ్ మార్నింగ్ కాదు, గుడ్ ఆఫ్టర్నూన్. బట్ vlog మీకు మార్నింగ్ పెడతా కాబట్టి ఇంకా గుడ్ మార్నింగ్ చెప్తున్నాను అన్నమాట. ఈరోజు మార్నింగ్ లేవగానే అంటే సమ్మర్ హాలిడేస్ కదండి, కొంచెం లేజీగా లెగుస్తున్నాం, లేటుగా. ఇంక లేచాను, అలాగే బ్రేక్ఫాస్ట్ చేసుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి ఇంకా తినడం అయిపోయింది, చాయ్ పెట్టుకున్నాం. ఈ పనులన్నీ అయిపోయాక ప్రశాంతంగా కొంచెం టైం తీసుకొని ఇంకా బట్టలు అయితే ఉతుకుతున్నాం అన్నమాట. హ్యాండ్ వాష్ చేసేవి చాలా బట్టలు ఉండిపోయాయి. హరిగారి బట్టలన్నీ కూడా హ్యాండ్ వాష్ చేస్తాను. అలాగే వచ్చేసి నా శారీస్, కొన్ని కొత్త బట్టలు వైట్వి, ఇవన్నీ కూడా హ్యాండ్ వాష్ చేస్తాం కదా అలా. నెక్స్ట్ ఇవన్నీ కూడా ప్యాకింగ్ చేసి పెట్టేశానండి వేరే వాళ్ళకి ఇవ్వడానికి. నెక్స్ట్ వచ్చేసి వీళ్ళిద్దరూ చక్కగా స్నానాలు చేసి వచ్చారు. లవ్లీ ఏమో రెడీ అవుతుంది అక్కడ, లక్కీ ఏమో ఇక్కడ గేమ్ ఆడుకుంటున్నాడు అన్నమాట వాళ్ళ ఫ్రెండ్ తోటి. సరే అని చెప్పేసి పిల్లల్ని కూడా చూపిస్తున్నా. ఇంకా ఈరోజు ఏంటంటే వీళ్ళకి ఫాస్ట్ ఫాస్ట్గా లంచ్ ప్రిపేర్ చేసేసి బయట వెళ్ళాలి. ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అని చెప్పేసి మీరు vlog అంతా చూస్తే కనుక మీకు అర్థమైపోతుంది. ఆల్రెడీ బ్రేక్ఫాస్ట్ చేసిన గిన్నెలు అయితే దాంట్లో ఉన్నాయన్నమాట. మిగిలినన్ని వాష్ చేశాను, కానీ కుక్కర్ ఒకటి ఉంది. మేము ఈరోజు బ్రేక్ఫాస్ట్కి పొంగల్ చేశాను, అలాగే పల్లి చట్నీ చేశాను అన్నమాట. అవి ఉన్నాయి కడగాల్సినవి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఎగ్ కర్రీ చేస్తున్నాను. కొంచెం ఎగ్ బుజ్జి టైప్ అన్నమాట. ఆల్రెడీ రైస్ కూడా ప్రిపేర్ చేస్తాను. దీంట్లో ఎగ్స్ వేయాలి, ఒకటే ఉంది అందుకని హరిని షాపుకు పంపించాను అన్నమాట ఎగ్స్ తీసుకురమ్మని. తను వచ్చే లోపల ఇవన్నీ కూడా షూట్ చేసుకుందామని షూట్ చేస్తున్నా. కొన్ని చాయ్ అయితే ఉన్నాయి, కొంచెం పల్లి చట్నీ కూడా ఉంది. ఆల్రెడీ రైస్ కూడా అయిపో వచ్చేసింది అన్నమాట. తను ఎగ్స్ తీసుకొచ్చారు, వంట కూడా చేస్తాను. అలాగే చక్కగా రెడీ అయిపోయాం అండ్ బాయ్ చెప్పేస్తున్నాను పిల్లలకి. వెళ్ళిపోతున్నాం మేము పని మీద. నెక్స్ట్ వచ్చేసి సింపుల్గా ఈ డ్రెస్ వేసుకున్నాను. ఇదైతే amulya కలెక్షన్ పేజ్లోదే. డ్రెస్సెస్ అయితే కుర్తా సెట్స్ చాలా చాలా ఉన్నాయండి. ఫాస్ట్ ఫాస్ట్గా తీసుకురండి కొనేసుకుంటా ఉన్నారు, కానీ రీచ్ అయితే పోలేదు వీడియోకి.
ఫైనల్గా వచ్చేసామండి. 1 మినిట్ చూపిస్తుంది ఇంకా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ thank you so much. U turn తీసుకోవాలి. మనం టీవీ ఏం అడగాల?
హలో హరి గారు.
ఇప్పుడు ఎలా నడుస్తుంది యూట్యూబ్?
పర్లేదండి.
వ్యూవర్షిప్ చాలా తగ్గిపోయింది. హ్యాకింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చాక వ్యూవర్షిప్ అనేది చాలా తగ్గిపోతుంది.
అవును.
ఎందుకని?
అదే కొత్త కొత్త యూట్యూబర్స్ ఎక్కువైపోయారు కదండి. ఎవరైనా కొత్తదనాన్ని కోరుకుంటారు కాబట్టి అలా.
అలా.
ఈ ఇంటర్వ్యూ అయితే చాలా చాలా బాగా వచ్చిందండి. అసలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు కొన్ని క్వెషన్స్ అడుగుతారని కూడా. అసలు చాలా బా అనిపించింది. మీరు చూసాక మీరు చెప్దురు కానీ ఏ ఇంటర్వ్యూ బావుందని చెప్పి. ఈ ఇంటర్వ్యూలో అయితే నేను ఒక్కదాన్నే కూర్చున్నా అన్నమాట. హరిని అడిగారు కానీ తను రానని చెప్పాడు ముందే. <laughs> లాస్ట్ టైం కూడా రాననేసారు కానీ తను ఒప్పుకోలేదన్నమాట. కానీ ఈసారి <laughs> కీర్తి గారు కామ్‌గా అయిపోయారు. అదేంటి సార్ రారా అనేసి అడిగేసి అంతే కామ్‌గా అయిపోయారు ఇంకా. మొత్తానికైతే ఇంటర్వ్యూ చాలా బా జరిగింది. అండ్ చాలా ఎక్స్‌పెక్ట్ చేయని క్వెషన్స్ అన్నీ కూడా అడిగారు. వాటికి కూడా ఆన్సర్స్ ఇచ్చాను మంచిగానే. మీరైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అండ్ ఈ వీడియో రీచ్ కూడా బావుంటదనుకుంటున్నా నేనైతే. ఇంక మేమైతే స్టార్ట్ అయిపోతున్నామండి. ఫుల్ స్వెట్టింగ్ వచ్చేస్తుంది. నేను రావడమే చాలా లేట్ వచ్చాము. యాక్చువల్లీ 2:00కి రండి ఇంటర్వ్యూకి అన్నారు. ఒక హాఫ్ అన్ అవర్ అలా లేట్ అయిపోయిందనమాట. మంచి ఎండ మీద బయలుదేరినట్టు అయ్యింది. రిటర్న్ కూడా అలాగే అవుతుంది. సో, అందుకే ఫుల్ స్వెట్టింగ్ వచ్చేస్తుంది. ఒక్కసారి కార్‌లో కూర్చోగానే వేడి సెగన్నమాట. కార్ ఆఫ్ చేసి పెట్టాం కాబట్టి. అది స్టార్ట్ చేసుకొని ఇంక ఇక్కడ రూట్స్ చెక్ చేసుకుంటున్నాము. ఏ రూట్ అయితే బెస్ట్ తొందరగా వెళ్ళిపోతాం అని చెప్పేసి షార్ట్ కట్స్ వెతుక్కుంటున్నాం అన్నమాట. ఏ రూట్‌లో వచ్చామో ఆ రూట్‌లోనే వెళ్ళిపోదాం అని చెప్పేసరికి సరే అన్నారు హరి. ఇదిగోండి మనం టీవీకి మనం బాయ్ బాయ్ చెప్పేసి ఇంకా బయలుదేరుద్దామండి, ఇంటికి వెళ్ళిపోదాం ఎర్లీగా. అంటే పిల్లలు ఉన్నారు కదా అందుకోసం అని చెప్పేసి. మొత్తానికైతే ఈ ప్లేస్ చూస్తే చాలా మెమరీస్ ఉన్నాయి నాకు. అమీర్పేట కానీ, బిగ్ బజార్ కానీ, పంజాగుట్ట ఈ సర్కిల్‌లో అంతా అప్పుడు నేను జాబ్ చేస్తున్నప్పుడు ఇక్కడే ఉండే అందుకోసం అని చెప్పి. ఇక్కడ హరి అంటున్నారు ఆమె మాల్‌కెళ్దామా అని. పిల్లల్ని ఇంట్లో వదిలేసి వచ్చున్నాం మనం అంటే జోక్ చేస్తున్నారన్నమాట. నిజంగా తీసుకెళ్తారు అనుకునేరు కానీ. ఆహా! నెక్స్ట్ వచ్చేసి మా ఏ షాపింగ్ అడ్డాకైతే వచ్చేసాము. ఇక్కడ క్రీమ్ స్టోన్ దగ్గర ఆగామండి. ఐస్ క్రీమ్ తీసుకుందాం అని చెప్పేసి. తను వెళ్ళిపోతున్నారు. తను వెళ్ళిపోయాక మీతో ప్రశాంతంగా మాట్లాడదామని నేను కార్‌లో ఉండిపోయాను.
Hello friends, thank you so much అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ, ఎందుకంటే మీ లవ్ అండ్ సపోర్ట్ ఉండడం వల్లే ఈ ఇంటర్వ్యూస్ కానీ లేకపోతే ఇంత హ్యాపీనెస్ ఏదైనా కూడా మీ వల్లనే. Thank you so much. నిజంగానే ఎవరైతే జెన్యున్గా నన్ను ఫాలో అవుతూ వీడియోస్ చూస్తూ సపోర్ట్ చేస్తున్నారో ప్రతి ఒక్కరికి thank you so much పేరు పేరున. చాలా హ్యాపీ నిజం చెప్పాలంటే, ఎందుకంటే మీరు ఉండబట్టే కదా ఈ హ్యాపీనెస్ అంతా. సో ఇంటర్వ్యూకి పిలిచారు ఇంకొక ఛానల్, ఇంకో చాలా నిజం చెప్పాలంటే ఆదాన్ టీవీలో ఇంటర్వ్యూ ఇచ్చిన తర్వాత చాలా చాలా ఇంటర్వ్యూస్ నుంచి వచ్చాయన్నమాట మెసేజెస్. ఇన్స్టాగ్రామ్లో ఆదాన్ టీవీ ఇంటర్వ్యూ ఇచ్చిన తర్వాత చాలా మెసేజెస్ వచ్చాయి, ఇంటర్వ్యూస్ ఇవ్వండి ఇవ్వండి అని చెప్పేసి. అన్నిటికీ ఇవ్వలేక ఇంకా ఈ రోజు కూడా ఏంటంటే ఈ మనం టీవీ వాళ్ళకి లాస్ట్ టైమే వెళ్ళాల్సింది, లాస్ట్ మినిట్లో ఇంకా నేను ఫోన్ చేసి చెప్పాను కొంచెం ఎమర్జెన్సీ వర్క్ ఉంది రాలేనని. మళ్ళీ నెక్స్ట్ వీక్ వెళ్ళలేదు. ఈ వీక్ కూడా ఇంకా తను మెసేజ్ చేశారు, మళ్ళీ వద్దు అని చెప్పడం ఎందుకని చెప్పి ఇంకా సరే అని చెప్పాను. నిజం చెప్పాలంటే కొంచెం కోల్డ్ అయింది, మళ్ళీ ఇస్తానో ఇలేనో హరి అదే అంటున్నారు, ఎవ్రీ టైం ఇంటర్వ్యూ అనే టైంకి నీకు కొంచెం హెల్త్ బాగుండట్లేదు ఏంటో అని. అలా వద్దులే అనుకున్నా, కానీ మొత్తానికైతే ఫైనల్గా డిసైడ్ అయ్యి ఈ రోజైతే ఇంకా ఇంటర్వ్యూ అయితే బాగా జరిగింది. ఏ ఇంటర్వ్యూ బాగుందనేది మీరు నాకు కామెంట్ సెక్షన్లో చెప్పాలి చూసిన తర్వాత. ఎప్పుడు వస్తుంది ఏంటనేది నాకు తెలీదు, నేను చెప్పాను నాకు అప్డేట్ చేయండి అని చెప్పేసి. లాస్ట్ టైం అయితే ఆదాన్ టీవీ వాళ్ళు సరిగా వీడియోస్ అవి ప్రమోట్ చేయలేదు, మంచిగా పెట్టలేదు. ఎందుకంటే కొంచెం బిజీ బిజీ అయిపోయింది. ఫస్ట్ వీడియో డిలీట్ అయిపోవడం వల్ల నెక్స్ట్ ప్రోమో కూడా కట్ చేయలేదు. చాలా మంది అడిగారు, ప్రోమో కూడా చెప్పలేదు, అసలు ప్రోమో కూడా కట్ చేసి పెట్టలేదని. వాళ్ళు హడావిడి అయిపోయేసరికి కొంచెం బిజీగా ఉండి తనకు కూడా తెలియకుండా వీడియో పెట్టేశారంట. అలా చేస్తే ఏమవుతుందంటే ఇంటర్వ్యూ అనేది రీచ్ అవ్వదు సరిగా. వాళ్ళు ప్రమోట్ చేసి చక్కగా మంచిగా పెడితే బాగుండు, కానీ అందుకే వీళ్ళకి చెప్పొచ్చాను, వీడియో పెట్టే ముందు నాకు చెప్పండి కంపల్సరీ, అలాగే ప్రోమో ట్యాగ్ చేయండి అని చెప్పి ఖచ్చితంగా అప్డేట్ చేస్తాను. లాస్ట్ టైం ఇంటర్వ్యూ ఎవరికి కూడా నేను చెప్పలేదన్నమాట. చాలా మంది అదే అడిగారు, అదేంటి amulya మీరు అసలు ఎవరికి కూడా ఇన్ఫార్మ్ చేయలేదు, vlog లో చెప్పొచ్చు కదా మీరు ఇంటర్వ్యూ పలానా రోజు వస్తుంది అని. నాకు కూడా తెలియదు ఇంటర్వ్యూ పెట్టే వరకు, వాళ్ళు చెప్పని కూడా చెప్పలేదు నాకు ఈవెన్. అసలు రేపు పెడతాం అన్నారు, కానీ సరేలే ప్రోమో ఇచ్చాక పెడతారు కదా అనుకున్నా. ప్రోమో లేదు ఏం లేదు, వీడియో పెట్టేశారు. ఇంకా కాల్ చేసి అడిగా అన్నమాట. ఏమంటారు, సింపుల్ గా సారీ అంటారు అంతే, అంతకుమించి ఏమనరు. ఎందుకంటే సారీ అంటే నాకు కూడా తెలియదు, కొంచెం బిజీగా ఉండడం వల్ల వాళ్ళు ప్రోమో కట్ చేసి ఇవ్వలేదు, రేపు పెడతాము ఎల్లుండి పెడతాం అన్నారు. ఆ పెట్టింది కూడా ఒక 1 hour 2 hours 3 hours అట్లా ఉంచి డిలీట్ చేశారన్నమాట. ఇంకా సర్లే వాళ్ళకి చాలా ఉంటాయి కదా, అందుకని నేను పెద్ద పట్టించుకోవడం మానేశాను. బట్ ఏంటంటే వీళ్ళకి మాత్రం చెప్పాను, ప్రోమో కట్ చేసినప్పుడు నాకు చెప్పాలి, నాకు ట్యాగ్ చేయాలి, అలాగే వీడియో పెట్టే ముందు నాకు ఇన్ఫార్మ్ చేయండి అని చెప్పి వాళ్ళు చెప్తారు. నేను ఖచ్చితంగా చెప్తాను. ఒకసారి మీరు ఇంటర్వ్యూ అంతా చూద్దురు, కానీ నేను అన్ని కూడా అప్డేట్ చేస్తాను మీకైతే. లాస్ట్ టైం లాగా ఏముండదు అన్నమాట. లాస్ట్ టైం వాళ్ళు ఇన్ఫార్మ్ చేయలేదు నాకు, అందుకే నేను మీకు కూడా ఇన్ఫార్మ్ చేయలేకపోయాను అంతే. అంతకు మించి రీజన్ ఇంకేం లేదు. ఈ ఇంటర్వ్యూ బాగా వచ్చింది అనుకుంటున్నా నేనైతే, చూద్దాం ఏ ఇంటర్వ్యూ బాగుందని చెప్పేసి.
ఇక్కడ ఆగాం మధ్యలో క్రీమ్ స్టోన్ దగ్గర. యాక్చువల్లీ అక్కడ స్టార్ట్ అయినప్పటి నుంచి చెప్తున్నా, దారిలో ఆపండి ఎక్కడైనా పనస దొనలు కనిపిస్తే తీసుకుందాం అని చెప్పి. ఎన్ని చోట్ల ఉన్నాయో అన్ని చోట్ల ముందు కారు స్పీడ్ పంపించేస్తారన్నమాట. తర్వాత వచ్చి ఆగుతున్నారు. సర్లే ఇటు సైడ్ వెళ్తా దిల్సుఖ్ నగర్ సైడ్, అక్కడ వెళ్ళి తీసుకుందాం అని చెప్పి ఇక్కడికి వచ్చాం. మధ్యలో లవ్లీ కాల్ చేసింది, నాకు తాటి నుంజలు కావాలని. సరే అని చెప్పి ఇక్కడ ఆగాం. నాకెటు పనస తొనలు తీసివ్వలేదు కదా మీరు, at least cream stone ice cream అన్నా కొనిస్తారా అంటే ఇంకా యూటర్న్ చేసుకుని ఇక్కడ వచ్చి ఆగామన్నమాట. హరి వెళ్ళారు, నేనేమో ఇక్కడ కారులోనే కూర్చున్నా మీతో మాట్లాడదామని చెప్పేసి. వెళ్ళేటప్పుడు హడావిడి హడావిడి అయిపోయింది, అందుకే ఇంకా ఇప్పుడు కూర్చొని ప్రశాంతంగా మాట్లాడుతున్నాను అన్నమాట. మీకు చెప్తే మీకు కూడా తెలుస్తుంది కదా అని. లాస్ట్ టైము చాలా మంది రిక్వెస్ట్లు చేసి ఇంటర్వ్యూ పెట్టించారు, కానీ అది అన్ఫార్చునేట్గా డిలీట్ అయిపోవడం, మళ్ళీ రీషూట్ చేయడం, ఆ షూట్ చేయడం ఏంటంటే చాలా లేట్ అయిపోయింది కాబట్టి వాళ్ళు హడావిడిగా పెట్టేశారు అంతే. వాళ్ళని తప్పు పట్టలేము, నేను కూడా, నాకు కూడా తెలియదు కాబట్టి నేను కూడా మీకు ఇన్ఫార్మ్ చేయలేదు. అవుతా ఉంటాయి ఒక్కొక్కసారి అలా, అట్లన్నింటినీ మనం ఎక్స్క్యూజ్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉండాలి అంతే. ఒక్కొక్కరు ఒక్కొక్క బాగా అంటే ఒక్కోసారి వైరల్ అవుతూ ఉంటాం, ఒక్కోసారి అవ్వం మనం. <laughs> అలా నాకు ఇవన్నీ తర్వాత అండి, ఫస్ట్ మీ లవ్ అండ్ సపోర్ట్ చాలు, తర్వాతే ఏవైనా కూడా. నిజం చెప్తున్నా కదా, మీ లవ్ అండ్ సపోర్ట్ ఉంటే చాలు. నన్ను ఏ ఛానళ్ళు ఎవరు కూడా ప్రమోట్ చేయలేదు నేను ఇంత ఘనంగా ప్రమోట్ అవ్వడానికి. నేను బాగా పాపులర్ అయిన తర్వాతే అన్ని ఛానల్స్ నన్ను అప్రోచ్ అవుతున్నాయి కాబట్టి ఇంతలా నేను అవ్వడానికి మెయిన్ రీజన్ ఏంటిది? నేను పెట్టే వీడియోలు, మీరు ఇచ్చే సపోర్ట్, అంతేనా కాదా చెప్పండి? మీరు ఇచ్చే లవ్ అండ్ సపోర్ట్ వల్లనే నేను ఇంత మంచిగా రోజు రోజుకి పాపులర్ అవుతున్నా. సో ఇదైతే మన పేజ్లో డ్రెస్ ఏనండి, amulya కలెక్షన్లో పేజ్లోది డ్రెస్. దీంట్లో 2 కలర్స్ మాత్రమే ఉండే. యాక్చువల్లీ వేరే కలరు లవ్లీ నా కోసం కొనిచ్చింది, బట్ అది వేరే వాళ్ళు ఆర్డర్ పెట్టారని చెప్పేసి వాళ్ళకి ఇచ్చేసాను. ఇంకా ఈ కలర్ నేను వేసుకున్నాను అన్నమాట. నాకైతే చాలా చాలా నచ్చిందండి, అసలు ఎంత బాగా నచ్చిందంటే డ్రెస్. ఒకసారి దీన్ని తీసి చూపిస్తాను. చాలా బాగా వచ్చింది యోక్ పార్ట్ అంతా కూడా. అండ్ దుప్పట్టా వచ్చేసి ఇలా వస్తుంది, చాలా విడుతు లెంత్ పెద్దగా వచ్చింది దుప్పట్టా. పిన్ని పెట్టుండే దుప్పటాకు పోయినట్టుంది, పిన్ను ఎడన్నా గుచ్చుకుపోతుందేమో, ఇక్కడ వద్దులేండి. పిన్ను ఊడిపోయింది, పిన్ను అయితే ఊడిపోయింది. దుప్పట్టా అయితే ఇలా వస్తుంది, చాలా బాగా వస్తుంది మనకు. ఈ 2 కలర్స్ మాత్రమే ఉన్నాయి, అందులోనూ ఎల్ సైజ్ మాత్రమే ఉంటాయి. ఇంకా ఎమ్ కానీ ఎక్సెల్ కానీ XXL ఈ సైజెస్ లేవు. ఇంకా నాకు ఎల్ కూడా సరిపోతుంది అందుకోసం అని చెప్పి దీన్ని వేసేసుకున్నాను అన్నమాట. సింపుల్గా ఇలా రెడీ అయ్యాను. ఇవి మన పేజ్లో ఇయర్ రింగ్సే. చాలా మంది ఇయర్ రింగ్స్ అవన్నీ చూపించమంటున్నారు amulya కలెక్షన్లో. డెఫినెట్గా చూపిస్తానండి, కొంచెం బిజీ బిజీగా ఉండటం వల్ల చేయలేకపోతున్నాను అంతే. నెక్స్ట్ ఖచ్చితంగా అన్ని అప్డేట్స్ ఇస్తాను మీకు, ఓకేనా? ఇంకా ఐస్ క్రీమ్ కోసం వెయిటింగ్ నేను క్రీమ్ స్టోన్ దగ్గర.
<laughs> వచ్చాక హరిగారు వచ్చాక ఏమేమి తీసుకొచ్చారో నేను మీకు చూపిస్తా, ఓకేనా?
నేను మాట్లాడటం అయిపోయింది. హరిగారు కూడా వచ్చేస్తున్నారు. సో, ఏదో గట్టిగా పట్టుకొస్తున్నారు. పిల్లలకు కూడా తీసుకొస్తారులేండి ఏదైనా సరే. <laughs> ఒకేసారి వచ్చేసి తినేసేయచ్చు కదా అన్నాడు. వద్దులే నేను మాట్లాడాలి సబ్స్క్రైబర్స్‌తో అంటే ఓకే అని చెప్పి వెళ్ళిపోయారన్నమాట. గట్టిగా పట్టుకొచ్చారు నిజంగానే. ఫ్లేవర్స్ ఏమేమి కావాలని చెప్పి అక్కడి నుంచి కాల్ చేసి చెప్తే నేను కొంచెం డిఫరెంట్‌గా ట్రై చేద్దామని చెప్పి డెత్ బై చాక్లెట్ నార్మల్‌గా ఎప్పుడు తినేవైతే కొన్ని ఒక రెండైతే ఆర్డర్ పెట్టుకున్నాం అన్నమాట. క్రీమ్ స్టోన్ నాకు చాలా చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టం అనేది నాకు కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. అండ్ ఏ ఫ్లేవర్ మీరు బాగా ఇష్టపడతారనేది చెప్పండి. నెక్స్ట్ టైం నేను ట్రై చేస్తా. ఈసారి అయితే కొత్తది యాడ్ చేసుకున్నాం. డెత్ బై చాక్లెట్ ఒకటి. మిగిలినవన్నీ కూడా నార్మల్‌గా మేము తినేవే. నట్స్ ఓవర్‌లోడు, ఇంకొకటి వచ్చేసి క్యారమెల్ సూత్ర అనమాట. ఇవి ఈ 3 తీసుకున్నాం ఫ్లేవర్స్. పిల్లలకి నాకు. హరి ఏం తినరులేండి. తిన్నా ఒక చిన్న బైట్ తీసుకుంటారు అంతే. అంటే ఒక స్పూన్ తీసుకుంటారు అంతే. సో, ఇలా వచ్చింది చాక్లెట్ అయితే. దీంట్లో దీన్ని యాడ్ చేసుకోవాలి. వెనిలా ఫ్లేవర్ కూడా వచ్చింది. దీంట్లో ఇంకొక చాక్లెట్ ఉంటదంట చాక్లెట్‌ది. అది నాకు చెప్పలేదు హరి. నేను దీన్ని యాడ్ చేయలేదు. పిల్లలేమో కింద పెట్టేశాను. నేనేమో ఇప్పుడు ఇంక చాక్లెట్ తినేస్తా అన్నమాట. హరి ఏమో ఈ చాక్లెట్స్ ఇచ్చేసి అంటే ఐస్ క్రీమ్ ఇచ్చేసి తాటి నుంజలు తీసుకోవడానికి వెళ్ళారు. బ్యాక్ సైడ్ ఉన్నాయి అవి అందుకని. ఈలోపు నువ్వు తినేసేయమ్మా వేడిగా అని చెప్పిచ్చారు. ఈ డెత్ బై చాక్లెట్ ఏంటంటే ఆ చాక్లెట్స్ ఉంటాయి కదా! అవి బాగా వేడిగా ఉంటాయి. దాంట్లో ఈ చాక్లెట్ వేసుకొని తినేసేయాలి. చాలా బాగా అనిపించిందండి టేస్ట్. బట్ ఏంటంటే కొంచెం వెగిటి పుట్టేస్తుంది అన్నమాట వెంటనే, చాక్లెట్ కదా అందుకని. బట్ తినేసాను ఆకలిగా ఉంటే. కొంచెం ఉంచాను ఇంకా పిల్లలకి టేస్ట్ చేస్తారని చెప్పేసి.
లిప్స్టిక్ కూడా పోయింది. తినేసా. డెత్ బై చాక్లెటా ఏంటిది అది?
లక్కీ చెప్పాడు నాకు కావాలంటాడు. డబ్బులు అడగదు కానీ చాక్లెట్
ఇద్దరికి ఉంచా కొంచెం.
వేడిగా అయితే బాగుంటుంది.
చాలా వేడి ఉంది. మైక్రోవేవ్లో వేడి చేస్తా వాళ్ళకి కూడా. చాక్లెట్ మెల్ట్ అయిపోతుంది ఇప్పుడు 2 నిమిషాలు వెళ్ళిపోమా మనం, 10-15 నిమిషాల్లో. తీసుకున్నామండి తాటి ముంజలు తీసుకున్నాం. అలాగే వేడిగా ఏంటిది ఇది?
బజ్జీ.
బజ్జియా వడనా?
బజ్జీ వడ.
తిందాం, తినిపిస్తా హరిగారికి కూడా. మేము లంచ్ చేయలేదు, వంట చేసి పెట్టాను కానీ పిల్లలకి, మేమైతే తినలేదన్నమాట. వాళ్ళు అడిగితే తినే వచ్చామని చెప్పు. బాగుందా లక్కీ నాన్న? లవ్లీ తల్లి బాగుందా? లవ్లీంది అట్ట. బాగుందారా లవ్లీ? దాని లోపల వెనిలా ఫ్లేవర్ ఉండే, దాన్ని వేసుకుని తింటే ఇంకా చాలా బాగుంది.
దీంట్లో కలిపేసుకున్నాం క్యారమల్ సూత్ర.
చూసారా లవ్లీ 3 ఐస్ క్రీమ్స్ తింటున్నా చూడండి లవ్లీ.
చేస్తా.
మంది మ్యూట్ అయిపోయింది వస్తుంది. మా గేమ్ వాడు ఈరోజు లాగిన్ అయ్యాడు, నాకు వచ్చింది.
డాడీకి రా. నాకొద్దు, నాకొద్దు.
టేస్ట్ చూడు.
డ్రెస్ మీద గాజ్ చేస్తా. స్ట్రైట్గా కూర్చోలకే వంగిపోతున్నావు. స్ట్రైట్ కూర్చోట్లా. వచ్చేసాం ఫైనల్లీ ఇంటికి. ఇంటికి వచ్చేసరికి ఎగ్జాక్ట్లీ 6:30 అట్లా అయింది టైం. చాలా టైం అక్కడే వెయిట్ చేసాం కదా, ఎక్కడ తాటి నుంజల కోసం క్రీమ్ స్టోన్ దగ్గర చాలాసేపు వెయిట్ చేసాం. డాడీ తీసుకొచ్చేసరికి చాలా లేట్ అయింది.
మాకు బ్యాడ్మింటన్ మ్యాచెస్
పోలే. నువ్వు ఆమెను కనుక్కొని ఉంటే పోయి ఉండొచ్చు కదా.
ఆ పాపనే.
ఆ పాపతో పాటు పోయి అక్క ఇక్కడ దింపంటే దింపుని ఉంటుంది కదా.
257 రూపాయలు.
పికప్ సరే, డ్రాప్ అక్కడ డ్రాప్
మరి అందుకే అంటుంది సైకిల్ కొనిస్తానని.
ఇప్పుడు బండి నేర్చుకుని బండి కొనేస్తా. సైకిల్ అన్ని.
సౌండ్ మార్చ్. అమ్మా బ్యాక్ టు వర్క్ అన్నట్టు వచ్చా. ఇంకా నేను డ్రెస్ చేంజ్ చేసుకోవాలి ఫస్ట్.
ఎందుకంటే బాగుంది మామ.
నాకొద్దు, వద్దురా నిజంగానే.
బాగుంది టేస్ట్ నిజంగా.
రీల్ చేద్దా, చాలా రోజులు అయిపోయింది రీల్స్ చేసి.
చేయి చేయి.
నెక్స్ట్ వచ్చేసి ఈ క్రీమ్ స్టోన్ ఐస్ క్రీమ్స్ ఏమో కానీ దానిలో వచ్చే డ్రై ఐస్‌తో మాత్రం చాలా బాగా ఆడుతుంది లవ్లీ. గ్లాస్‌లో వాటర్ తీసుకొని ఆ డ్రై ఐస్ వేసేసరికి చూసారా ఎంత మంచిగా <laughs> అనిపిస్తుందో. కొంతసేపు ఇట్లా ఆడుకుంటుంది ఫొటోస్ అవి తీసుకుని. ఇది ఫ్రెండ్స్ ఇవాళ vlog ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. First of all thank you so much అండి. మీ Love and support ఎప్పటికీ నా మీద ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. vlog నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.